కొంచెం కొంచెం పాత అయితే ఇది పాత.
వీడియో కూడా.
పైకో మనిషిని అంటే ఎక్కించు.
బాబు పైకి అంటే మంచిగా ఎక్కించి ఆ క్లాత్
కారం తక్కువ.
ఏంటి మనోళ్ళు వీడియోను ఫోటోలు కూడా కవర్ చేస్తున్నారా?
వెనకాల
తీసేది బ్యానర్ కనబడింది. వెళ్ళండి గబగబా వెళ్ళండి. మరి ఎక్కువసేపు వచ్చేలాగా చేయబాకండి.
గట్టిగా వద్దు నాన్న, జస్ట్ కూడా తిరగనివ్వకండి. అది విఆర్ఓ గారు ఎక్కడ? నువ్వు ఇక్కడ నువ్వే కదా అందరు విఆర్ఓలు, విలేజ్ టీం అంతా కూడా. ఇప్పుడు మండల టీం వచ్చేదాకా చేయకూడదు, ఓకేనా? ఆ యాక్ట్లు చూశారు కదా, ఇది యాక్ట్ అనేది కూడా ఇంకోటి కూడా పెట్టండి, ఆ బ్యానర్లు అది కూడా.
ఇలాగే ఇలాగే కింద ఇలాగే.
సులేమన్ నువ్వు కనపడితే ఎంఆర్ఓ గారు అనుకుంటారు, లేకపోతే ఎవరో ఒక అబ్బాయి అనుకుంటారు. మనకు కూడా పెడతారా?
ఇంకోటి ఉంది సార్.
అలాగే అలాగే ఇవ్వండి. లేదు లేదండి. మచిలీపట్నం నార్త్ మండల పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో కూడా మనకి నిషేధిత జంతు హింస చేయకుండా, కత్తులు కట్టి కోడి పందాలు చేయకోకుండా, అదేవిధంగా జూదాలు ఆడుకోకుండా అందరికి కూడా మండల లెవెల్ కమిటీ ద్వారా అనగా ఎంపీడీఓ గారు, పోలీస్ సిబ్బంది, అదేవిధంగా వెటర్నరీ డిపార్ట్మెంట్ వారు అందరం కూడా కలిసి మండలంలో ఉన్నటువంటి విలేజ్ టీం అందరికి కూడా సమావేశము ఏర్పాటు చేసి అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందరూ కూడా సంక్రాంతిని ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో మాత్రమే చేయాలి కానీ నిబంధనలను అతిక్రమించి ఎటువంటి జూదాలకు కానీ లేకపోతే కత్తి కట్టి కోడి పందాలకు కానీ ఇలాంటి నిషేధిత వాటికి చేసి ఉన్న ఎడల వాళ్ళందరూ కూడా శిక్షార్హులు అవుతారు. అదంతా కూడా వీడియో కవరేజ్లు కూడా ఎప్పటికప్పుడు పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, అదేవిధంగా వెటర్నరీ పంచాయతీరాజ్ శాఖ వారు కూడా తీసుకుంటాం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఎవరైనా కనుక చేశారని రుజువైన ఎడల లేకపోతే వాళ్ళు పట్టుబడితే దీన్ని ఈ చట్ట పరిధి అతిక్రమించినట్టు భావించి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టి కేసులు నమోదు చేయబడతాయి. అదేవిధంగా ప్రీవియస్గా ఆ కోడి పందాలు ఆడి ఎలాంటి దొరికిన వాళ్ళందరినీ కూడా ఇప్పుడు బైండవర్ కేసులన్నీ కూడా మేము పెట్టడం జరుగుతుంది. అలాంటి బైండవర్ కేసుల్లో ఇప్పుడు దాకా ఒక 15 మందిని కూడా పట్టుకొని వాళ్ళని బైండవర్ కేసుల్లో కూడా మనము వాళ్ళకి ఆడకూడదని తెలియపరిచి బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ సంక్రాంతి అయ్యేదాకా కూడా ప్రతి చోట ఎలాంటి జరిగేవన్నీ కూడా ఏదన్నా ఉన్నా కానీ వీళ్ళని గుర్తించి ఏవైనప్పటికీ నిషేధంగా జరిగేదాన్ని ప్రభుత్వ ఉత్తర్వుల్ని అతిక్రమించిన ఎడల అందరూ కూడా శిక్షార్హులు అవుతారని మండల పరిధిలోని ప్రజలందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. మీ వీళ్ళందరూ కూడా సక్రమంగా శుభ్రంగా సంక్రాంతి సంబరాలని ఇంటిల్లపాది ఆహ్లాదకరమైన వాతావరణంలోనే చేసుకొని మాకు అధికారులకు మాకు కూడా సహకరించాలని విన్నవించుకుంటున్నాము. కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ఇంకొకరుచుకుంటూ ప్రభుత్వ అధికారులకు కూడా అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నామండి.
మీరు ఏమైనా చర్యలు తీసుకుంటారా?
ఇప్పుడు గ్రామాల్లో ఉన్నటువంటి మనకి సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లిఖితపూర్వకం కూడా ఉత్తర్వుల్ని అన్ని శాఖల వారికి అందజేయడం జరిగింది. అదే మండల లెవెల్ అధికారుల వారిగా కానీ, విలేజ్ స్థాయి సిబ్బంది ద్వారా కానీ, మండల లెవెల్లో అందరూ కూడా ఒకేసారి అన్ని చోట్లకి పర్యవేక్షించలేరు కాబట్టి ప్రతి విలేజ్ల్లో కూడా ఎక్కడికక్కడ గ్రామ సిబ్బంది, విలేజ్ కమిటీ వాళ్ళందరూ కూడా అన్ని చోట్ల కూడా గ్రామ సభలు కండక్ట్ చేసి తీర్మాన కాపీల్లో కూడా ఇలాంటి వాటికి కూడా తెలియపరిచి వాటిని అంతటా కూడా మినిట్స్ ద్వారా కూడా ఆమోదించి దీని అందరూ కూడా పబ్లికేషన్ చేయడం జరుగుతుంది. ఇంకా కూడా ఏదైనా మా నోటీసుకు వచ్చిన ఎడల వెంటనే మళ్ళీ మండల సిబ్బంది కూడా విలేజ్ సిబ్బందితో కోఆర్డినేషన్ చేసుకొని దీన్ని అరికట్టడానికి మ్యాక్సిమం మేము ప్రయత్నిస్తామని తెలియపరుస్తున్నాం.
అంటే మీడియా వాళ్ళు ఏమైనా వీడియోలు తీసి పెడితే మీరు వాళ్ళ మీద చర్యలు ఏమైనా తీసుకుంటారా?
వాళ్ళ దానికి వీడియోస్ సహా ఫోటోలతో ఉంటే అంతా కూడా ఎఫ్ఐఆర్లు కట్టి కేసు ఫైల్ చేస్తారు.